Hi guys, welcome to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ బచ్చల మల్లి టీజర్ అయితే రిలీజ్ అయిపోయింది. సో కంప్లీట్ టీజర్ చూసిన తర్వాత ఎట్లుంటుందో మనం అంచనా వేసుకుందాం. So first of all teaser అనేది వాచ్ చేద్దాం. సో దాని తర్వాత కంప్లీట్ రివ్యూ అనేది మన ఛానల్ అప్డేట్ చేసుకుందాం. ఈ యొక్క లైవ్ ఉంది.
కావేరి, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
దేని గురించి?
నాకు సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, అప్పుడప్పుడు అమ్మాయిల అలవాటు కూడా ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే, ఫస్ట్లీ మెయిన్లీ చూసినట్లయితే ఏదైతే మన అల్లరి నరేష్ గారి హెయిర్ కలర్ కూడా డీటెయిలింగ్ చాలా మిస్ చేయలేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ లుక్ అనేది మాస్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయ్యేటట్టు ఉంది భయ్యా.
కావేరి, నిన్నే ఆగమంటుంటే.
మీ నాన్న ఏదో నేను గొప్ప చేసేద్దాం అనుకుంటే నువ్వేట్రా ఇలా ఏదోలా తయారయ్యావు.
ఎవడి నాన్న, ఎవడికి నాన్న?
చంపేశారు భయ్యా డైలాగ్ అయితే మాత్రం. ఎవరు నాన్న ఎవరికి నాన్న అంటే కంప్లీట్లీ వాళ్ళ నాన్నకి అతనికి కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉన్నాయని అర్థమవుతుంది ఇంకా డీటెయిలింగ్ గా.
అమ్మాయిలు బట్టలు బట్టలు లేకుండా బట్టలు లేకుండా
పోలీసోడి మీద చేయి చేసుకుంటావురా నువ్వు?
కొట్టాలంటే ఇక్కడ కొట్టేయండి, కాదు శత కొట్టాలంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి.
ఫుల్లీ లోడెడ్ మాస్ క్యారెక్టర్ భయ్యా. ఇంకా అస్సలు అర్థమైపోతుంది పర్టికులర్ ఈ డైలాగ్స్ ఆ మాస్ ఎక్స్ప్రెషన్స్ లోనే అర్థమైపోతుంది. ఫుల్లీ లోడెడ్ మాస్ కంటెంట్ అయితే ఉంది మూవీలో మాత్రం.
చిన్నప్పటి నుంచి నీ మూర్ఖత్వం వల్లే నీ జీవితం ఇలా అయ్యిందిరా.
నేను ఎవరి కోసం మారను, నాకు నచ్చినట్టు నీ బతుకుతా.
బచ్చల మల్లి పర్టికులర్లీ అంటే ఆ ఊరికి తగ్గ పేరేమో అదే, అంటే ఊరి పేరేమో. సో అందులో మనోడు కింగ్ ఏమో కంప్లీట్లీ ఈ టైటిల్ తగ్గట్టు టీజర్ అయితే నాకు అనిపించలేదు. అంటే ఈ టైటిల్ సింక్ అయ్యేటట్టు ఆల్రెడీ హైలైట్ షార్ట్స్ చూపిస్తున్నారు, ఓవరాల్ గా చూపిస్తున్నారు తప్ప ఈ పర్టికులర్ మూవీ టైటిల్ తగ్గట్టు అయితే ఏమనిపించలేదు.
చందా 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 చందాయి రే వందిచ్చేదా కుదరదురా చందాయి అనాథులకు చందా.
ఏం
ఏటా డబ్బలాకు వెళ్ళిపోయాడు.
కంప్లీట్లీ చూసుకున్నట్లయితే మూవీ టీజర్ అనేది ఓకే ఓకే అన్నట్టే ఉంది. ఇంకా కంప్లీట్గా చూసుకున్నట్లయితే ఇందులో మెయిన్ అల్లరి నరేష్ గారే మూవీని హైలైట్ చేసే ఛాన్సెస్ చాలా అయితే ఉన్నాయి. ఎందుకంటే తన ప్రిపేరింగ్ యాక్టింగ్ కానివ్వండి, ఇంకా మాస్ డైలాగ్స్ డెలివరీ కానివ్వండి, అండ్ తనకి ఇప్పటిదాకా మాస్ లుక్ సెట్ అవ్వదు సెట్ అవ్వదు అని చాలా మంది అయితే అన్నారు. బట్ ఈ యొక్క టీజర్ చాలా భయ్యా, అల్లరి నరేష్ గారు నెక్స్ట్ లెవెల్కే వెళ్తారు అనే దానికైతే. సో కంప్లీట్ టీజర్ చూసుకున్నట్లయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇంకా ముందు ముందు రానున్న రోజుల్లో ట్రైలర్ కూడా మనకి డిసెంబర్ మంత్ ఫస్ట్ వీక్ లో రిలీజ్ అవుద్ది. ఇంకా ఇప్పుడు ఈ మూవీ ఎప్పుడు భయ్యా అంటే అది డిసెంబర్ ట్వంటీత్ మూవీ అనేది మనకి ఆన్ స్క్రీన్స్ మీద రిలీజ్ అవుతుంది. ఓకే ఓకే డిసెంబర్ ఫిఫ్త్ మనకి పుష్ప రాజ్ ఎంట్రీ అయితే ఉంది. బట్ ఫిఫ్టీన్ డేస్ అరౌండ్ లో అయితే మనకి మూవీ మూవీ రాబోతుంది. సో డిసెంబర్ వీకెండ్స్ లో అండ్ క్రిస్మస్ డేస్ లో అయితే ఈ మూవీ కూడా ఇండియన్ స్క్రీన్స్ ని రోర్ చేస్తుంది అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటారు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. So this video guys, take care again, bye bye.